Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాస్త ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే లైక్స్ రూపంలో ఎంకరేజ్ చేయండి. ఓయ్ మామ పార్ట్ ఫార్టీ వన్. మోహన్ సాకేత్ కళ్ళు ఎక్కడైతే నిలిచిపోయాయో అటువైపు తిరిగి చూసేసరికి సత్య కనిపిస్తుంది. ఏంట్రా ఆ పిల్ల కళ్ళే చూస్తున్నావు నువ్వు అని కదిలిస్తాడు. రేయ్ వచ్చిందే ఆ పిల్ల కోసం, నేను మనసు పడ్డ అమ్మాయి అదేరా అని చాలా సంతోషంతో చెప్తాడు. రేయ్ ఆ పిల్ల విశ్వగాడి మరదలు కదా? అవును వాడి మరదలే, కానీ రేపు నాకు కాబోయే పెళ్ళాం. నీకు రే నీకు ఇష్టం అంటున్నావు, ఆ పిల్లకి నువ్వంటే ఇష్టమేనా? లేదురా, దానికి వాళ్ళ బావ అంటే చాలా ఇష్టం. వాడికి ఆల్రెడీ పెళ్ళయింది, కానీ వాడిని వదలట్లేదు. ఎలా అయినా సరే వాడిని ఇంకా దక్కించుకోవాలనే పంతంతో ఉంటుంది. పిచ్చి మొహంది, ప్రేమ అనుకుంటుంది కానీ ఇష్టమని తెలుసుకోలేకపోతుంది. ఎలా అయితేనే మా డాడీతో మాట్లాడి దీన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. నాన్నతో చెప్పాను, కొన్ని రోజుల్లోనే ఎలాగైనా రాజయ్య అంకుల్తో మాట్లాడించాలి, లేకపోతే ఎలా ఏదో రకంగా అయినా సరే దీన్ని పెళ్లి చేసుకుంటా నేను. సరేలేరా, వచ్చాం కదా, ఆల్రెడీ వీళ్ళ పెళ్లి కూడా అయిపోయింది కదా, ఇంక బయలుదేరదాం తినేసి అంటాడు. రే వెధవా, ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చింది దీనికోసం, దాంతో మాట్లాడకుండా నేనెలా వెళ్ళిపోతాను? పిచ్చి వేషాలు వేయకు, నేను వచ్చేదాకా మనం వెళ్ళటానికి కుదరదు. సరేలే, నీతో వచ్చాక నాకు తప్పుతుందా ఇంకా అని అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటాడు. ఇంతలో శ్రీనివాస్ గారు సాకేత్ని చూసి, బాబు నాన్నగారు రాలేదా అని అడుగుతారు. లేదంకుల్, నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే నన్ను పంపించారు అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్ శ్రీనివాస్ గారి చేతిలో పెడతాడు. Thank you బాబు అని గిఫ్ట్ తీసుకొని స్టేజ్ దగ్గరికి వస్తారు. పంతులు గారు రాణి చేత తలంబ్రాలు పోయిస్తారు. ఫ్రెండ్స్ అందరూ సరదాగా గోల చేస్తూ అల్లరి చేస్తూ ఉంటారు. పాప అయితే వీళ్ళందరినీ చూసి నవ్వుకుంటూ ఉంటుంది. విశ్వ చిన్నీని ఎక్కడ వెళ్ళకుండా చిన్నీతోనే ఉంటాడు. పంతులు గారు రాణికి మెట్లు పెట్టించి సాకేత్తో హోమం చుట్టూ ఏడు అడుగులు వేయిస్తారు. ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అర్థాన్ని చెబుతూ వాళ్ళకి జీవిత సత్యాలను బోధిస్తారు. అలా ఏడు అడుగులు వేసి ఇద్దరు జంటగా అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు.
అందరూ ఆశీర్వదించి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇస్తారు. కొంచెం సేపటి తర్వాత పంతులు గారు అరుంధతి నక్షత్రం చూపించమని ఇద్దరిని తీసుకొని బయటకు వస్తారు. అప్పటికే మధ్యాహ్నం టైం అవ్వడంతో ఎండ మామూలుగా ఉండదు. ఇద్దరికి అరుంధతి నక్షత్రాన్ని చూయించి, బాబు జంటగా వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకోండి అని చెప్పి పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇద్దరి పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని కొత్త దంపతులతో శ్రీవారి దర్శనానికి వెళ్తారు. వీళ్లతో పాటు చిన్ని వాళ్ళు కూడా వెళ్తారు. చక్కగా దేవుడు ఎదురుగా దర్శనం చేసుకొని సంతోషంతో బయటకు వస్తారు. అందరూ కొత్త దంపతులతో కొంచెం సేపు మాట్లాడుతూ భోజనాలు చేసి లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకునే పనిలో పడతారు. ఇక్కడ కొత్త దంపతులు ఇద్దరిని చూసి రెండు కళ్ళు మండిపోతూ ఉంటాయి. నేను ఉండాల్సిన ప్లేస్లో తను ఉంటే ఎప్పటికైనా నా ప్లేస్లో నేనే ఉంటాను, దీన్ని చంపైనా సరే అనే ఆలోచనలతో పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటుంది ఒక పర్సన్. ఎలా అయినా సరే నా భావాన్ని నేను దక్కించుకోకుండా వదలను. ఏదో సంతోషంగా పెళ్లి చేసుకున్నాం అనుకుంటున్నావేమో, నీకు ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుండి నరకం చూపించకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటాను. తిప్పి తిప్పి మూడు నెలలు కూడా నిన్ను కాపురం చేయకుండానే డివోర్స్ తీసుకునేలా చేస్తాను. ఈ మూడు నెలలు సంతోషంగా ఎంజాయ్ చేయి. నువ్వెంత సంతోషంగా ఉంటావో నేను చూస్తాను. మూడు నెలలు సంతోషంగా ఎంజాయ్ చేయి, నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో నేను చూస్తాను అని రాక్షసంగా నవ్వుకుంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి సాకేత్ సత్య వాళ్ళ వెనకే తిరుగుతూ ఉంటాడు. చిన్నగా తన చెవి దగ్గరికి చేరి, ఏంటి బంగారం ఇలా హాఫ్ శారీలో పిచ్చెక్కిస్తున్నావు, వెధవ దేవుడి గుళ్ళో ఇలాంటి మాటలు నీకే వచ్చేవి అని సీరియస్గా తిడుతుంది. ఏంటి బంగారం నిజం చెప్తే ఎందుకు కోపం వస్తుంది నీకు? ఇలా అందంగా రెడీ అయితే నా హార్ట్ స్కిప్ అయిపోతుంది బంగారం. పోరా వెధవ అని విసుక్కుంటూ వీళ్ళందరితో పాటు దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చి వీళ్లతో పాటు కూర్చుంటుంది. సత్య మనసులో స్వామి ఇద్దరిని తొందరగా దూరం చేసి మళ్ళీ మా బావ లైఫ్లోకి నేను వెళ్ళేలా చూడు అని మొక్కుకుంటూ ఉంటుంది. నిజంగా మా పెళ్ళి జరిగితే నీకు కేజీ బంగారాన్ని సమర్పిస్తాను అని మొక్కుకుంటుంది.
సాకేత్, చూడు బంగారం, ఎలాంటి పిచ్చి కోరికలు కోరుకోకూడదు నువ్వు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాంటి వాళ్ళు విడిపోవాలి అనుకోకూడదు. నువ్వు కూడా చక్కగా నన్ను పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి కానీ లేక పగలు ప్రతీకారాలు నీకెందుకే? సరే వాళ్ళు విడిపోయినా సరే నీకేమైనా విశ్వ ప్రేమను పంచుతాడా? ఆల్రెడీ అతని మనసు మొత్తం చిన్ని దగ్గరే ఉంది. వాళ్ళని దూరం చేసి పాపం మూటగట్టుకోకు. చక్కగా నన్ను పెళ్లి చేసుకో. ఇద్దరం జాబ్ చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. నీకు ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకేముంటుంది చెప్పు. మా డాడీని పంపించి మీ డాడీతో మాట్లాడమని చెప్తానులే అని ఆమె బుగ్గ గిల్లుతాడు. రే నీకెన్నిసార్లు చెప్పాన్రా నన్ను టచ్ చేయొద్దని. నా బాడీ టచ్ చేసే రైట్స్ మొత్తం నాయే పిల్ల. కాదు కూడదు అన్నావంటే మాత్రం కుదరదు నాతో. నాకు నచ్చినట్లే నీతో ఉంటాను. ఇంకా నువ్వు వాళ్ళ మధ్య దూరాలని ప్రయత్నాలు చేస్తే నేను నా స్టైల్లో నీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఏంటి బంగారం, ఎప్పుడా వెస్టర్న్ వేర్లో ఉండే నువ్వు ఇవాళ హాఫ్ శారీలో మెరిసిపోతున్నావు ఏంటి అని అడుగుతాడు. నీకు చెప్పాలారా వెధవా అని కోప్పడుతుంది. ఏంటి అలా అంటావు? నన్ను నేను కాబోయే వాడిని కదా, కాస్త రెస్పెక్ట్ ఇవ్వవే. ఎవడ్రా నువ్వు? నాకు కాబోయేవాడివి నువ్వు నాకు కాబోయేవాడివి కాదు అని సీరియస్గా అక్కడి నుండి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకొని వెనక్కి లాగి ఆమె నడుంపై చేతిని వేస్తాడు. సత్య కళ్ళు పెద్దవి చేసి అలానే చూస్తూ ఉండిపోతుంది. మొదటిసారి మగవాడి స్పర్శ తగిలేసరికి బిగుసుకుపోతుంది. ఆమెని అలానే చూస్తూ ఆమె నడుంపై ఇంకా పట్టును బిగిస్తాడు. ఇప్పుడు చెప్పు బంగారం, నేను నీకేమవుతాను అని హైబ్రోస్ ఎగరేసి మాట్లాడతాడు. ఒక్కొక్క మాట కూడా కూడా పలుక్కుంటూ నా కేం కా వు నువ్వు అని నత్తిగా చెప్తుంది. అదేంటి బంగారం అలా అంటావు? నేను నీ కాబోయే భర్తని అని గాలి దూరనంత దగ్గరగా చేరి అతని వెచ్చని ఊపిరి ఆమె మెడ మీద వదులుతూ ఉంటాడు. ఆమె కళ్ళు మూసుకొని రెండు చేతులతో ఓణీని నలిపేస్తూ ఉంటుంది. వెంటనే ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు నాకు కావాలి బంగారం, నీతో లైఫ్ ఊహించుకున్నాను, నువ్వు లేకుండా నేను క్షణం కూడా ఉండలేకపోతున్నాను అని ఆమె కళ్ళపై ముద్దు పెడతాడు సాకేత్.
సరే జాగ్రత్త, ఇంకా నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోతాడు. ఒక నిమిషం వెనక్కి తిరిగి, ముందు డ్రెస్ చేంజ్ చేయవే, లేకపోతే నిన్ను కాపలా కాయలేమింకా ఇంటికి వెళ్ళేదాకా అని చెప్పి నేను నిన్ను ఫాలో అవుతూనే ఉంటాను అని వెళ్ళిపోతాడు. వీళ్ళ మాటలన్నీ సైడ్ నుండి విన్న విశ్వ, ఏంటి వీడికి సత్య అంటే ఇష్టమా, ఇద్దరికి పెళ్లి చేసేస్తే పోద్ది, వీడు మంచోడే, సిటీలో జాబ్ చేసుకుంటున్నాడు, ప్రాబ్లం ఏం లేదు, ఒకసారి డాడీ వాళ్ళతో మాట్లాడాలి అని అలా ఆలోచించుకుంటూ ఫ్యామిలీ అందరి దగ్గరికి వస్తాడు. అందరూ లగేజ్ బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని బస్సులు రెడీగా ఉంటే బస్సులో వెళ్ళే వాళ్ళందరూ బస్సులు ఎక్కి కూర్చుంటారు. వాళ్ళు కారులో వచ్చిన వాళ్ళందరూ కార్లలో తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. సరోజ గారు కవిత గారితో, వదిన ఇప్పుడు మనం మీ ఊరే వెళ్తున్నాం కదా, రిసెప్షన్ అయిపోయాక పిల్లలిద్దరిని తీసుకొని హైదరాబాద్ వెళ్దాం. మా ఆచారం ప్రకారం మాకు సత్యనారాయణ వ్రతాలు ఏమీ లేవు. ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ అన్నీ మా ఇంట్లోనే జరగాలి. నీకేం ప్రాబ్లం లేదు కదా అని అడుగుతారు. అదేంటి వదిన, సత్యనారాయణ స్వామి వ్రతం లేదా? పిల్లల చేత వ్రతం చేయిస్తే ఎంతో మంచిది కదా. నాకు తెలియదు వదిన, మా అత్తగారైతే చేయించలేదు, మేము చేయించము. కావాలంటే శ్రావణ మాసంలో అమ్మాయి చేత చేపిద్దాంలే అంటారు. సరే మీ ఇష్టం వదిన అని సరదాగా కొంచెం సేపు మాట్లాడుకుంటూ అలా అలసిన శరీరాలతో నిద్రలోకి వెళ్ళిపోతారు. కారులో బయలుదేరిన విశ్వ వెంకటేష్తో, ఏంటి ఈ విషయాన్ని వదిలేసి ఇక్కడ నుండైనా నీ లైఫ్ ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించుకో. తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా, ఇంకా తనకి తన లైఫ్ ఉంది, తన హ్యాపీనెస్ కోసం మాత్రమే వదులుకున్నావు కదా, ఇంకా హ్యాపీగా ఉంటే ఇక్కడ నుండైనా నీ లైఫ్లోకి నిన్ను ప్రేమగా చూసుకునే అమ్మాయి వస్తుందిలేరా, బాధపడకు అని చెప్పి ధైర్యం చెప్పి కొంచెంసేపు డ్రైవింగ్ చేయరా, నేను చేయలేకపోతున్నాను అంటాడు. ఎందుకన్నా నువ్వు బాధపడటం, ముందే చెప్తే నేను డ్రైవ్ చేసేవాడిని కదా, ఇప్పుడా చెప్పేది అని చిన్నబుచ్చుకున్నట్లుగా మాట్లాడి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. చిన్ని అప్పుడే మామ దాహంగా ఉంది ఎండకి విపరీతంగా అనేసరికి, రే ఎక్కడున్నావు, కొబ్బరి బొండాలు కనిపిస్తే ఆపరా, వీళ్ళ కోసం తీసుకుందామంటాడు. సరే అన్నా అని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఒక చెట్టు దగ్గర కొబ్బరి బొండాలు కనిపిస్తే ఆపుతాడు వెంకటేష్. ముగ్గురు పాపతో కలిసి దిగి కొబ్బరి బొండం నీళ్లు కొట్టించుకొని తాగుతూ ఉంటారు. వెనకే వస్తున్న సత్య వాళ్ళు కూడా సైడ్ ఆర కారాపమని చెప్తారు. వెంటనే రాజయ్య గారు, దాహం తీరట్లేదు నాన్న, కొబ్బరి బొండం నీళ్లు నాకు కూడా ఇప్పించండి అంటారు.
డ్రైవర్ కారాపటంతో వీళ్ళు కూడా దిగి వాళ్ళతో పాటు కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉంటారు. కొబ్బరి నీళ్ళు తాగాక మళ్ళీ వీళ్ళ ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తాడు. చిన్ని అలా విశ్వ భుజంపై వాలి కళ్ళు మూసుకుంటుంది. తెలియకుండానే నిద్రపోతుంది. తన ఒడిలో ఉన్న పాపని తీసుకుని జాగ్రత్తగా భుజాన వేసుకుని జోకుడుతూ నిద్రపుచ్చేస్తాడు. వెంకటేష్ నిదానంగా కారు పోనిస్తూ వీళ్ళని ఎక్కడ పడిపోతారు అని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను రాస్తున్న నీ కౌగిలిలో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు.